న్యూ టీవీ న్యూస్ కు స్వాగతం. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని వీఐటీ ఏపీ విశ్వవిద్యాలయంలో సంక్రాంతి పండుగ మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సంక్రాంతి మహోత్సవాలలో వీఐటీ ఏపీ విశ్వవిద్యాలయం తెలుగు మరియు సంస్కృత భాషా క్లబ్ల ప్రెసిడెంట్ ముని అశ్వంత్, యశస్వి కౌశిక్ మరియు గౌతమ్ నారాయణల ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం క్యాంపస్ నందు విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో ముగ్గుల పోటీలు, పొంగళ్లు చేయడం, పతంగులు ఎగరవేయడం, పలు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని ముందస్తుగా భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
ఈ సంక్రాంతి మహోత్సవాల్లో university vice chancellor Kotareddy, registrar M Jagadish Chandra, deputy and student welfare director Khadir Basha పాల్గొని కార్యక్రమాలను తిలకించి విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కోటారెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ కూడా మన భారతీయ సాంప్రదాయాలను గౌరవిస్తూ అందులో భాగంగా సంక్రాంతి మహోత్సవాలను నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి పండుగను యూనివర్సిటీ నందు నిర్వహించినందుకు తెలుగు, సంస్కృత భాష క్లబ్బుల ప్రెసిడెంట్లను అభినందించారు. విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్లో పాల్గొనడంతో యూనివర్సిటీ క్యాంపస్ అంతా సంక్రాంతి మహోత్సవాలతో పండుగ వాతావరణం నెలకొంది.